నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. అందరూ అనండి ఒకసారి ఈ శ్లోకాన్ని. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. అద్భుతమైన శ్లోకం, 59వ శ్లోకం, 13వ సర్గలో సుందరకాండలో ఒక మంత్ర శ్లోకం. శరణాగతితో పరమాత్ముణ్ణి ఆశ్రయిస్తే సర్వకార్యాలలో దిగ్విజయం కలుగుతుందని నిరూపించిన శ్లోకం. ఈ శ్లోకం నిత్యపారాయణ చేసుకున్నటువంటి వాడు అనుకున్న పనులు అనుకున్నట్టుగా సకాలంలో పూర్తయి తీరుతాయి.